Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో వినాయక చవితి రోజున వినాయకునికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పప్పు ఉండ్రాళ్ళ పాయసాన్ని శ్రీకాకుళం స్టైల్లో తయారు చేయడం చూపిస్తున్నాను. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. సో ఇలా వినాయక చవితి రోజున తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు వరిపిండితో చేస్తున్నాను, రైస్ ఫ్లోర్ అండి. ఈ పిండిని గిన్నెలో వేసి ఆ కప్పుతోనే కప్పు పావు వాటర్ వేసి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వాటర్ని మరిగించుకోవాలి. అంతలో పక్క స్టవ్ పై పప్పును కూడా ఉడికించుకుందాము. ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటామో అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. కప్పు కందిపప్పును వేసి ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వరకు కందిపప్పును వేసుకోవాలి. కప్పు వరిపిండికి కప్పు పావు కందిపప్పును వేసుకోవాలి. ఈ పప్పును 2 సార్లు కడిగి పప్పులో 2.5 కప్పులు నీళ్లు వేసుకోవాలి. స్టవ్ పై కుక్కర్ను పెట్టి 4-5 విజిల్స్ రానివ్వాలి. పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. పిండిని ఉడికించడానికి పెట్టిన నీళ్లు కూడా మరగడం స్టార్ట్ అయ్యాయి. ఇందులో వరిపిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. హీట్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా కలుపుకుంటూ ఉండాలి. హీట్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసిన తర్వాత స్టవ్ను ఆపి పిండి కొద్దిగా చల్లారిన తర్వాత పిండిని అంతా ఒకసారి చేత్తో ముద్దలా కలుపుకోవాలి. కొద్దిగా పిండిని తీసుకొని నొక్కుకుంటూ ఇలా ఉండ్రాళ్ళుగా చేసుకోవాలి. ఇలా చిన్న సైజులో చేసుకోవాలి. పెద్ద సైజులో చేసుకున్నామంటే బెల్లం పాకం లోపలి వరకు వెళ్ళదు. ఇలా చిన్నగానే చేసుకోవాలి. ఇలానే మిగిలిన ఉండ్రాలన్నీ కూడా చేసుకోవాలి. కుక్కర్ కూడా 5 విజిల్స్ వచ్చాయి. స్టవ్ను ఆపి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తున్నాను. పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. పప్పును వేడిగా ఉన్నప్పుడే పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. పప్పులో ఇంకొక కప్పు వాటర్ వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి పప్పును పక్కన ఉంచి స్టవ్ పై గిన్నెను పెట్టి 1.25 కప్పు బెల్లం వేసుకోవాలి. 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. బెల్లం వాటర్ కరిగిన తర్వాత బెల్లం వాటర్ని వడపోసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ మరుగుతున్నప్పుడు చేసి ఉంచిన ఉండ్రాళ్ళను కూడా వేసి మీడియం హీట్లో ఈ ఉండ్రాళ్ళను బెల్లం వాటర్ పట్టేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత ఉడికించిన పప్పును వేసి ఒకసారి స్లోగా కలుపుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ని వేసి ఒకసారి కలుపుకోవాలి.
ఇలా మీడియం హీట్లో కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి గరిటె పెట్టకుండా కదుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ని వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. స్టవ్ను ఆపేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిగా అవుతుంది కాబట్టి ఇలా కాస్త లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ను ఆపేసుకోవాలి. దీన్ని పక్కన ఉంచి స్టవ్ పై మూకిడిలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పును, 3 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్షను వేసి కిస్మిస్లైనా వేసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత బెల్లం పప్పు ఉండ్రాళ్ళలో వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అలాగే విఘ్నేశ్వరుడికి ప్రీతికరమైన బెల్లం పప్పు undrallu రెడీ. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలా ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.